హాయ్ అండి, welcome back to my channel Shanthisri456 అండి. ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే తంబోలా గేమ్ అయితే ఆడుతున్నాం. నేనైతే ఇది వరకు ఎప్పుడూ ఆడలేదు, ఇదే ఫస్ట్ టైము నేను తెలుసుకొని మరీ ఆడుతున్నాను. ఈ వదిన అయితే కరీంనగర్లో ఉంటుంది, కోర్టులో అయితే పనిచేస్తుంది. వదిన పేరైతే జ్యోతి. తనైతే అది కోర్టులో అది ప్రింటింగ్ అది టైపింగ్ చేస్తుంది ఆమె అయితే. అయితే చిన్నత్తమ్మ వాళ్ళ అక్క కూతురు అన్నట్టు. అయితే నేను తంబోలా గేమ్ ఆడదాము రండి వదినే అందరం ఆడదామని వీళ్ళిద్దరు అయితే సిస్టర్స్. ఈ వదిన పేరైతే వినోద, తన కూతురు ఆయన ఆమె చైత్ర, వీళ్ళందరూ సిస్టర్స్. చాలా మంది పెళ్ళికి మా మరిది పెళ్ళికి వచ్చేసాం కదా. వీళ్ళైతే మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇతనైతే మా అల్లుడు అతర్. ఎంత బాగున్నాడో చూసాడా, మా ఆడపడుచు కొడుకు. అందరం కలిసి అయితే గేమ్ అయితే ఆడదాం రండి వదిన అని. ఇది శనివారం రోజు, శుక్రవారం రోజు హల్దీ ఫంక్షన్ అయిపోయింది. మా అత్తమ్మ పెళ్లి కొడుకుని చేసింది. శనివారం రోజు డే అంతా ఖాళీగానే ఉన్నాము. అయితే ఇది ఈవినింగ్ టైంలో అయితే 2-3 అవుతుంది. రండి వదినే తమ్మోల గేమ్ ఆడదామని అంటే సరే ఓకే, నాకైతే తెలియదు మరి అని అంటే ఇటు సైడ్ ఏమో మా పూజిత ఉంది, ఇటు సైడ్ ఏమో జ్యోతి వదిన ఉంది. వాళ్ళిద్దరి మధ్యలో కూర్చొని వదినే ఇట్లా ఆడాలి అట్లా ఆడాలి అని వాళ్ళు చెప్తూ ఉంటే అయితే ఆడేశాను. చాలా బాగా అనిపించింది. ఒక్కసారి అయితే నార్మల్గా ఆడేసాము. రెండోసారి ఏం చేసానంటే డబ్బులు పెట్టాలి డబ్బులు పెట్టాలని అన్నారు. సరే ఓకే అని అవి కూడా 10 రూపీస్ 10 రూపీసే పెట్టేశారులేండి, బాగా ఎక్కువేం లేదు. చాలా బాగా అనిపించింది. మీరు ఎప్పుడైనా ఆడేది ఉంటే కంపల్సరీ వీడియో చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఫ్యామిలీ అందరితోటి సరదాగా ఇలా గేమ్ ఆడడం అంటే నాకైతే చాలా ఇష్టం. పిల్లలతోటి కూడా ఆడతాము. మా ఇంట్లో అష్టాచెమ్మ అలాంటివి కూడా ఎక్కువ మా మరుదులతోటి, మా యారళ్ళతోటి, మా అత్తమ్మలు, మా పిల్లలు చాలా ఫన్నీగా, చాలా సరదాగా, చాలా హ్యాపీ ఫ్యామిలీ అండి. చాలా సందడి సందడిగా ఉంటాం. మా పూస్త అయితే నాకు చెప్తుంది, అక్క వాళ్ళు చెప్పిన మెంబర్స్ ఏమన్నా ఉంటే ఇక్కడ రౌండ్ అప్ చేయక్క, ఫస్ట్ దాంట్లో చెప్తే చెప్పు, రెండో దాంట్లో కూడా చెప్తే వాళ్ళు చెప్పే నెంబర్స్ ఏమన్నా ఉంటే రౌండ్ అప్ చేసి రెండోది చెప్పు, మూడో దాంట్లో కూడా చెప్పక్క అని మా పూస్త అయితే నాకైతే చెప్తుంది. పూస్తకి తెలుసట. అయితే పూస్త చెప్పినట్టు సరే పూస్తా అని నేనైతే వింటున్నాను. అయితే ఈ వీడియో అయితే నేనే తీశాను కాబట్టి నేనైతే కనిపిస్తలేను, పూస్త చెప్పేది మాత్రమే నేనైతే మీకైతే చెప్తున్నాను. అయితే పూజిత వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నాను కానీ బయట డిస్టర్బెన్స్ అయితే బాగా వస్తుంది. పెళ్ళిలో ఇలాంటి గేమ్స్ ఇవే కాకుండా ఇంకా చాలా గేమ్స్ అయితే ఆడారు. కొన్ని కొన్ని అయితే పార్టిసిపేట్ చేశాను, కొన్ని కొన్ని అయితే వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి నేనే వీడియో తీసుకోవాల్సి వచ్చింది. కాబట్టి కొన్ని గేమ్స్, డ్యాన్స్లు, హల్దీ ఫంక్షన్లో డ్యాన్సులు కూడా బాగా చేశారు. మనిషికి ఒక స్లిప్ అయితే ఇచ్చింది జ్యోతి వదిని. ఆ స్లిప్, నా స్లిప్ అయితే ఇలా ఉంది. చాలా వరకు నేను దగ్గరలో వచ్చేసాను, కానీ దగ్గరలో వచ్చేసరికి ఎవరో ఒకరైతే చెప్పేశారు. నాకైతే ఆ గేమ్ అయితే చాలా బాగా నచ్చింది. ఈ పొట్టోడు చూసాడా, ఈ పొట్టోని కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. విషు, వీడి పొట్టోని పేరైతే విషు. వీడు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, వీడు కూడా వీడియోస్ అయితే తీస్తుండు.
పిల్లలైతే మా మరిది, మా పెద్ద మరిది బబ్బులు, మా పూజిత అందరూ కలిసి ఆట ఆట ఆడుతున్నారు. ఆలుగడ్డ టమాటా ఆట ఈ ఆట. నేనైతే వెనకాల కూర్చొని వీడియో అయితే తీసుకుంటున్నాను. ఆలుగడ్డ అంటే ఇటు సైడు, టమాటా అంటే ఇటు సైడ్ రావాలి. అట్లా రాంగ్ స్టెప్ వచ్చిన వాళ్ళైతే గేమ్‌లో నుంచి బయటికైతే రావాలి అన్నట్టుగా ఆడుతున్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము మేమైతే. ఈ చిన్న పాప వైట్ ఫ్రాక్ పాపనేమో అత్తమ్మ వాళ్ళ అక్క కొడుకు, కూతురు. పాప కూడా చాలా బాగుంది. వాళ్ళైతే ఆడేశారు. నన్నైతే ప్రతి దానిలో ఇన్వైట్ చేశారు కానీ నాకు వీడియో తీసేవాళ్ళు లేరని నేనైతే గేమ్స్ ఎక్కువ డ్యాన్స్ కూడా చేయలేదు. గేమ్స్ అయితే పార్టిసిపేట్ చేయలేదు. మా మరిది పెళ్ళైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక మెమొరబుల్ చాలా అంటే మా పెద్ద మరిది పెళ్ళప్పుడైతే నేను ఇంకా చాలా ఎంజాయ్ చేశాం. కానీ అప్పుడైతే నేను ఇంకా యూట్యూబ్ ఛానెల్ అయితే స్టార్ట్ చేయలే కదా! ఇప్పుడు మా చిన్న మరిది పెళ్ళిలో స్టార్ట్ చేశాను గానీ, కొన్ని కొన్ని వీడియోస్ అయితే స్కిప్ చేసుకుంటూ అయితే తీశాను. కొన్ని వీడియోస్ అయితే నాకు తీసేవాళ్ళు లేక స్కిప్ చేశాను. కొన్ని వీడియోస్ అయితే వాళ్ళు పర్మిషన్ తీసుకొని వాళ్ళు వద్దు అనంటే కొన్ని స్కిప్ చేశాను. నేను చాలా వరకైతే పర్మిషన్ ఇచ్చిర్రు. మా మరుదులైనా, మా ఆడపడుచులైనా, మా అత్తమ్మైనా, మా మామయ్య అయినా, మా యారాండ్లైనా, మా పిల్లలైనా బాగా సపోర్ట్ చేస్తారు. యూట్యూబ్‌లో వీడియోస్ తీయమన్నా తీస్తారు. వీడియోస్‌లలో కనిపించమన్నా సపోర్ట్ అయితే చేస్తారండి. ఎంత బాగా అంటే శనివారం రోజు సాయంత్రం దాకా ఆడుకున్నాం. ఎందుకంటే శనివారం రోజు సాయంత్రము 6 వరకు అప్పుడు పెళ్ళికొడుకుని చేయడం స్టార్ట్ చేసాము. తర్వాత కూరలు, ఐరన్‌లు అవన్నీ ఇగ రాత్రి చేసే పనులు కాబట్టి ఫుల్ ఎంజాయ్‌మెంట్ ఉంది. సండే రోజు పెళ్ళి, శుక్రవారం రోజు ఫుల్ హ్యాపీ. పోషమ్మ చేసి హల్దీ ఫంక్షన్ చేసుకొని ఆ రోజు దావత్ చేసుకున్నాం. 2 ఆటలు కోసుకొని. ఒక మంచి మెమరబుల్, మంచి హ్యాపీనెస్ అండి. మా ఫ్యామిలీలో అయితే అందరు మంచిగా కలిసి ఉంటాం. గొడవలు అనేది మా దరిదాపులకు రాదు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. చాలా హ్యాపీగా ఉంటాము. అంత మంచి ఫ్యామిలీ. ఇలాంటి మంచి మంచి ఫ్యామిలీలలో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. తప్పకుండా మన